భరతముని రచించిన నాట్యశాస్త్రానికి నందికేశ్వరుడు రచించిన అభినయ దర్పణానికి మధ్య ఉన్న తేడాలను వివరించగలుగుతారా?
భరతముని నాట్యశాస్త్రం అది దేవతలు ఎలా నర్తించారు, ఎప్పుడు నర్తించారు, బృంద నృత్యం, నృత్య రూపకాలుగా, అలాగే థియేటర్ టెక్నిక్స్, ప్రదర్శనా ప్రాంగణం ఎలా ఉండాలి, ఏ దిక్కులో ఏ దేవతని అధిష్టానం చేయాలి, రంగప్రవేశం ఎలా చేయాలి తదితర వివరాలన్నీ బాగా ఎక్కువ శ్లోకాలతో రచించిన విధానం భరతుడు చేశాడు. కానీ నందికేశ్వరుడు అలా కాకుండా నృత్యం చేసే విధానం, అంటే ఏకపాత్ర కేళికకు ఎలా ప్రదర్శన చేయాలి అనే విధానాన్ని సశాస్త్రీయంగా వివరించిన విధానం నందికేశుని అభినయ దర్పణం. నాట్యశాస్త్రానికి అభినయ దర్పణానికి రెండు చదివితే చాలా వ్యత్యాసం కనబడుతుంది. నందికేశుడు ప్రదర్శన శైలి, నర్తకి నర్తకుడు ఎలా అభినయించాలి, ఎలా నర్తించాలి తదితర వివరాలను మాత్రమే చెప్పాడు. భరతుడు అలా కాకుండా థియేటర్ టెక్నిక్స్, ఆ ప్రదర్శనా ప్రాంగణం ఎలా ఉండాలి, ఏ మూల ఏ దేవతను అధిష్టానం దేవతగా నియమించాలి, రంగప్రవేశం ఎలా చేయాలి తదితర అనేక అంశాలని నాట్యశాస్త్రంలో చర్చించడం జరిగింది. ఇది ఈ రెండిట్లకి ఉన్న తేడా.